జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం పైడిపల్లి గ్రామంలో ఓ వ్యక్తిపై ముగ్గురు వ్యక్తులు దాడి చేసిన వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. గ్రామంలోని ఊలకుంట నుండి అక్రమంగా మట్టి రవాణా చేస్తున్నారనే సమాచారాన్ని అధికారులకు చేరవేస్తున్నాడు అన్న అనుమానంతోనే ఈ దాడి జరిగినట్టు తెలిసింది. అదే గ్రామానికి చెందిన వేముల గురువయ్య, అతని కుమారులైన మహేష్, ప్రశాంత్ తమ జేసీబీ ద్వారా ఊలకుంట నుండి మట్టిని ఆ కుంట పక్కన ఉన్న ఎనగందుల రమేష్ భూమిలో నుండి బయటకు తరలిస్తున్నట్టు సమాచారం. ఇందుకు భూ యజమాని అభ్యంతరం వ్యక్తం చేసినట్టుగా తెలిసింది. దీంతో మాట్లాడేందుకు స్థానిక అంబేద్కర్ చౌరస్తాకు రావాలని రమేష్ను పిలిపించిన ఆ ముగ్గురు వ్యక్తులు అతనిపైన దాడికి దిగారు. ఈ దాడికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం వైరల్గా మారాయి. కాగా బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ముగ్గురు వ్యక్తులపైన కేసు నమోదు చేసినట్టు వెల్గటూరు పోలీసులు తెలిపారు.
నల్లమట్టి అంతా నా కుంట పక్కన చేను ఉన్నది. చేను పక్కన చల్లి అంతకుముందు కొట్టిర్రు, ఏమనలే నేను. ఇప్పుడు వర్షం పడ్డది, తొక్కుడు అవుతుందని చెప్పి అన్నందుకు నీకు ఆర్వం ఖరాబ్ అవుతుంది, ఏం ఖరాబ్ అవుతుంది, నీకు ఖరాబ్ అవుతుంది, నీకు కట్టిస్తామని చెప్పి మాట్లాడారు. సరే ఇలా కొట్టుకుంటే కొట్టుకోర్రి. సాయంత్రం అన్నోన్ పర్సన్ బయట 100కు ఫోన్ చేసారు. ఫోన్ చేస్తే అదేదో నేనే చేసిన అని చెప్పి నైట్ నాకు ఫోన్ చేసారు. ఆర్ఐ మేడానికి వాళ్ళకి ఫోన్ చేసి నువ్వేనా, నువ్వేంది ఫోన్ చేసి ఇట్లా మమ్మల్ని పట్టిస్తావా నువ్వు, నీతో ఏమవుతుంది అని చెప్పి నైట్ అన్నారు. అన్నాక సరే అయితే ఇప్పుడు నైట్ అయింది, పొద్దుగాల మాట్లాడదాం అని చెప్పిన. అన్నాక పొద్దుగాల పిలిపించారు. పొద్దుగాల వీళ్ళ అంబేద్కర్ బొమ్మ కాడ పిలిపించి, మా ఇవరకే రెండు మా కేసులు మాకు అన్ని కొత్తగా మాకు కేసులు ఇవన్నీ జేసీబీతో తీసుకొచ్చి బొందబెడ మా చేను భగవాన్ మట్టి కొట్టుకుంటూ కొట్టుకుని సంబంధం లేదు, నా చేనులోకి వెళ్ళి తొవ్వ పెట్టకుర్రి, తొక్కుడు అవుతుంది, ఇప్పుడు వర్షం పడ్డా కూడా తొక్కుడు అవుతుంది, భూమి అంతా ఖరాబ్ అవుతుంది, వడ్లన్నీ ఖరాబ్ అవుతాయి, కొట్టకూర అని చెప్పిన మేము. అంతకుమించి ఏమన్నా అన్నా అంటే ఏం చేసుకుంటే చేసుకోపో, నీతో ఐదు చూస్తాం పో మేము అని చెప్పి ఇష్టానుసారంగా పిలిపించి మరీ అంబేద్కర్ బొమ్మ కాడ పిలిపించి మరీ కొట్టిర్రు. ఇగో మొత్తం ఇట్లా కట్టెతోని దాడి చేసి ఇద్దరు కొడుకులు అలా ఇట్లా ఇష్టమైనట్టు రౌడీ విధంగా కొట్టిర్రు. మొత్తం అంగి చింపేసి కొట్టిర్రు. మొత్తం చింపేసి కొట్టి బయట ప్రైవేట్ ప్లేస్లో కూడా కొట్టిర్రు నన్ను ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు అందుకే హాస్పిటల్ పోతున్నా, ఇగో ఇక్కడ దెబ్బ తాకింది, ఇగో ఇక్కడ తాకింది, బయట ప్రైవేట్ ప్లేస్లో కూడా తాకింది.
ఇంకా ఎవరైనా కానీ మండలం లోపల కుంటలు కానీ చెరువులు కానీ ఎలాంటి అనుమతులు లేకుండా తీసినట్టయితే గిట అటు వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోబడతామని తెలియజేస్తున్నాను. కానీ పట్టలైన లోపల మాత్రం ఉంటే గిట మాత్రం పర్మిషన్స్ తీసుకొని ఈ తవ్వకాలు జరుపుకోవాలని తెలియజేస్తున్నాం. ఎవరికి కూడా ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు. మండలం లోపల మట్టి తవ్వకానికి కానీ ఉసుక అనుమతులు కానీ ఎవరికి ఇవ్వలేదు. ఒకవేళ గిట మా దృష్టికి వచ్చినట్టయితే గిట మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకోబడతామని తెలియజేస్తున్నాం.